గిరిజన మోర్చా నాయకులు కలిసికట్టుగా పనిచేసి మోడీ అందిస్తున్న సంక్షేమ ఫలాలను ప్రతి ఒక్కరికి వివరించాలని, ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో గిరిజన తండాలు అభివృద్ధి చెందుతున్నాయని బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ అన్నారు.
హనుమకొండ జిల్లా గిరిజన మోర్చా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఆరు రమేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన గెలుపుకై గిరిజన మోర్చా గడప గడప ప్రచారం చేస్తుందని వారందరికీ ధన్యవాదాలన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో గిరిజన తండాలు అభివృద్ధి చెందుతున్నాయన్నారు. గిరిజన గూడాలను గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేశారని, గిరిజన గ్రామ పంచాయతీల్లో గ్రామ పంచాయతీ భవనాలకు నిధులు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వమే అన్నారు. గిరిజన మోర్చా నాయకులు కలిసికట్టుగా పనిచేసి మోడీ అందిస్తున్న సంక్షేమ ఫలాలను ప్రతి ఒక్కరికి వివరించాలన్నారు. ఈ కార్యక్రమంలో హనుమకొండ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు రావు పద్మ, పార్లమెంటు ప్రభారి మురళీధర్, అమర్ సింగ్ తిలావత్, సురేందర్, కృష్ణ, తిరుపతి, వెంకటేష్, శ్రీనివాస్, తేజ్ నాయక్, రాజేందర్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.